సింహ రాశి వారికి జనవరి 22 గురువారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజున మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన, ఎటువంటి శుభాశుభ వార్తలను వినబోతున్నారు అనేటువంటి విషయాలు కూడా శ్రద్ధగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రోజు నేను చెప్పేటువంటి ప్రతి మాట కూడా మీకు చాలా అంటే చాలా ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడడానికి కూడా చాలా ఈజీగా ఏదైనా పూజ కానీ పరిహారం కానీ మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు బయటకు ప్రశాంతంగా కనిపించిన లోపల అగ్నిపర్వతంలో మరిగిపోయేటువంటి వ్యక్తులండి. మీ మనసు చాలా లోతైంది. సాధారణంగా ఎవరికి కూడా సులభంగా అర్థం కారు. ఒకరిపై ఒకరి నమ్మకం కలగడానికి చాలా సమయం పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ నమ్మితే ప్రాణంగా కాపాడుకుంటారు. మీ మనస్తత్వంతో చెప్పాలంటే ప్రధానంగా ఉండేది లోతైనటువంటి భావోద్వేగం. మీరు పై పైకి మాట్లాడరండి, పైకి నవ్వరు, పై పైకి ప్రేమించారు. ఏదైనా చేయాలనుకుంటే పూర్తిగా చేస్తారు, లేదా అసలు చేయకుండా మానేస్తారు. అర్థవంతంగా ఉండడం అనేది మీకు బాగా ఇష్టం అన్నమాట. అంటే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మించాలని ప్రయత్నించరు, ఎవరిని కూడా చాలా ఈజీగా మోసం చేయాలని కూడా అనుకోరనమాట. చాలా లోతైనటువంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇక ఈ రాశి వారికి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక, మీరు మీ బాధను బయటికి చెప్పరండి. లోపల కష్టమైనా కానీ బాగున్నాను అని చెప్పేటువంటి మనస్తత్వం మీది. అంటే ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని చూసి ఎప్పుడు కూడా బాధపడరు, ఎప్పుడు కూడా విమర్శించకూడదు అనేటువంటి ఇదిలో ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒకరికి లొంగరు. అలాగే అదే సమయంలో మిమ్మల్ని తక్కువగా చూసినప్పుడు వ్యక్తులను వారి యొక్క మనసు ఎప్పటికీ కూడా మీరు మర్చిపోరు. ప్రతీకారం కోసం కాకపోయినా జీవితం ఒకసారి కూడా మీరు న్యాయం చేస్తుంది, భగవంతుడు నమ్మకం చేస్తున్నాడు అనేటువంటి నమ్మకంతో ఉంటారు. ఎవరు నాటకాలు ఆడుతున్నారు అనేది కూడా బాగా గుర్తిస్తారు. అయితే మీరు బయట పడరన్నమాట, అవకాశం కోసం చూస్తూ ఉంటారు. ఇక మీరు అతిగా ప్రేమిస్తారు. మీ ప్రేమలో అసలు ఆటంకాలు ఉండవండి, మోసం ఉండదు. అధికారం కాదు, అంకిత భావం కోసం ఎప్పుడు కూడా పోరాటం చేస్తారు. అయితే మీకు ఎవరైనా దగ్గరైనా కానీ అంటే సహాయం అందాలి అనేటువంటి విషయానికి వస్తే కనుక మీరు ఎవరికైనా కానీ సహాయం చేస్తారు. కానీ మీ దాకా సహాయం కావాలని చెప్పి ఎదుట చూస్తున్నటువంటి సమయానికి మీరు సహాయం అనేది రాదు. నమ్మినటువంటి వ్యక్తులు తీవ్రంగా మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు మౌనంగా పోరాడేటువంటి గొప్ప యోధులని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ రాశి వారికి చంద్రుడు, శని ప్రభావం అనేది, శివానుగ్రహం అనేది కూడా మూడు కలిసి మీ జీవితంలో నిశ్శబ్దంగా బలంగా చేయబోతున్నాయన్నమాట. ఇటీవల కాలంలో ఒత్తిడికి దాచుకున్నటువంటి కోపం ఇవన్నీ ఎక్కువైపోయాయండి. ఒక్కొక్కటిగా తగ్గేటువంటి సూచనలు మీకు స్పష్టంగా కనిపిస్తున్నాయన్నమాట. అయితే ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది ముఖ్యంగా మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఏ సంఘటన వల్ల ఆ వ్యక్తుల యొక్క మనస్తత్వం మీరు తెలుసుకుంటారనేది కూడా తెలుసుకుందాం. ఈ రోజున ఇంపార్టెంట్ కాల్ అనేది మీకు తప్పకుండా రిసీవ్ చేసుకుంటారు. ఆగిపోయినటువంటి పనులు కూడా మరలా మీకు కలవడం, డబ్బు బాకీ చెల్లింపుల విషయం తేలికవడం, దూరమైనటువంటి వ్యక్తి నుండి అకస్మాత్తుగా ఏదైనా సమాచారం రావడం, ఇంట్లో పెద్దల నుండి ఎవరో ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లుగా మీకు అనిపించవచ్చు. ఇటువంటివన్నీ కూడా ఈ రోజున మీకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా కల్పించే విధంగా ఉంటుంది. అలాగే ఈ రోజున తొందరగా ఎవరి మాటకు ఇవ్వకండి, స్పందించకండి, కొంచెం మౌనంగా జాగ్రత్తగా ఉండండి. అయితే ఎప్పుడు కూడా చాలా కూల్గా కనిపించేటువంటి మీరు ఈ రోజున కొంత కోపాన్ని తెచ్చుకుంటారండి. కాబట్టి కోపం వచ్చినప్పుడు కొంచెం నిగ్రహించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజున దెబ్బతీయాలని చెప్పి ఇద్దరు వ్యక్తులు చాలా ఎక్కువగా కాపు కాసుకొని ఉన్నారు. అంటే మీ నుండి కొంత సమాచారాన్ని అలాగే మీ యొక్క బలం బలహీనతల యొక్క అన్నిటిని కూడా తెలుసుకొని మిమ్మల్ని ఏదైనా కానీ మట్టు పెట్టాలనుకునేటువంటి ఉద్దేశంతో ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వీరు కష్టాన్ని నమ్ముకునేటువంటి కష్టజీవులు. మంచి స్థాయికి మీరు రావాలని చెప్పి ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీకు తప్పకుండా మంచి అవకాశాలు రాబోతున్నాయండి. మీరు చేసినటువంటి కర్మ ఫలితాలు చాలా మంచి కర్మ ఫలితాలు చేశారు కాబట్టి మంచి జీవితాన్ని తప్పకుండా పొందాలని చెప్పి మీరు ఎదురు చూస్తున్నటువంటి జీవితం భగవంతుడు ఇవ్వాలని చెప్పి చాలా కలలు కన్నారు. ఆ కలలు కనడానికి కూడా చాలా ఈజీగా చాలా సమయం పట్టిందని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎన్ని కలలు కన్నా కానీ వ్యర్థమైపోయాయి, కానీ మీ జీవితం అనేది ఎటువంటి మార్పు రాలేదని చెప్పి ఈ రాశివారు చాలా రోజుల నుండి డీలా పడిపోయి ఉంటారనమాట. అంటే ఒక డీలాలోకి వెళ్ళిపోయి ఉంటారనమాట. నిరుత్సాహంతో వెళ్ళిపోయారు. మీరు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మా చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నాయి కదా, సమస్యల వలయాలు ఏర్పడినా కూడా మీరు ఏంటంటే ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటారండి. ఎప్పుడు కూడా వలలో చిక్కుకోకుండా ఒక్కొక్క సమస్య నుండి బయటపడుతూ వస్తున్నారే కానీ భగవంతుడు మీకు మీపై ఉన్నటువంటి ప్రేమ, కరుణ, జాలిగుణం ఇవన్నీ కూడా దైవం మీ మీదే ఉన్నటువంటి నమ్మకం. ఇక మీకు డబ్బు సమస్యలు కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా డబ్బు అనేది తప్పకుండా మీ చేతికి మీ సమస్యను బట్టి అందుతూ ఉంటుందన్నమాట. ఇక పేదవారిగా, మధ్యతరగతి వారిగా లేదంటే బాగా ఉన్న వాళ్ళకని చెప్పేసి అనుకోకుండా అందరికీ అన్ని రకాల సమస్యలకు తగిన విధంగా భగవంతుడు తప్పకుండా మీకు అవకాశం అనేది కూడా కల్పిస్తూనే ఉన్నాడు. అయితే నాకు అవకాశం ఇవ్వవా భగవంతుడా అని చెప్పి మీరు వేడుకున్నటువంటి ప్రతిసారి కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో మీకు తారసపడుతూనే ఉన్నాడు. ఇది నిజం చెప్పాలంటే మీ అదృష్టమా లేదంటే మీకు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యమో ఈ ఉదయం తెలియదు కాదండి. మీరు కూడా అనుకోవడం భగవంతుడు ఇలా ఇవ్వడం చాలా స్పెషల్ వ్యక్తులని చెప్పుకోవచ్చు అనమాట ఈ రాశివారు. ఇక మీరు మీ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం అనేది ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందండి. మీ చేతి నిండా కూడా ఈరోజు పని దొరుకుతుందనమాట. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చూస్తారండి. సాయంత్రానికి తప్పకుండా చూస్తారు. నిజం చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువ మీ కంటికి కనిపిస్తుంది గతంతో పోల్చుకుంటే. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సంపాదన ఏ విధంగా సంపాదించాలి ఏంటనేది కూడా మెలకువలు మీకు ఈ రోజున బాగా తెలుసుకోగలుగుతారు. అయితే ఈ రోజు కొన్ని కీలక అంశాల ప్రకారం గమనించినట్లయితే కనుక ఇద్దరు వ్యక్తుల యొక్క వారి యొక్క జీవితం అనేది మీకు మీ జీవితంలో ప్రతి ఒక్క నిమిషం కూడా ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఎస్ మరియు ఆర్ ఈ రెండు అక్షరాలతో పేర్లున్నటువంటి సరికొత్త వ్యక్తులు ఎవరైనా కానీ ఏదైనా కానీ లేనటువంటి మార్పులు కానీ ముఖంలో మీకు తెలియనటువంటి వ్యక్తులేనండి. మీరు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి మీ దగ్గర బాగా నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులే వారు. గతంలో మీకు దూరమై ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ప్రస్తుతం మీతో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు. వారు ఏంటంటే కనుక ఈ రోజున మీకు కొన్ని అనుమానాలను అలానే అవమానాలను మిమ్మల్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు అయితే తప్పకుండా మొదలు పెట్టబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ రోజున మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించుకోండి. శత్రునాశనం కోసం హనుమాన్ చాలీసా పఠించుకోవడమే కాకుండా హనుమంతుల వారి యొక్క ఆలయంలో తప్పకుండా మీరు ఈ రోజున స్వామివారిని దర్శించుకోండి. ఇక ఈ రోజున తప్పకుండా నుదుటిన సింధూరాన్ని కూడా ధరించుకోండి. ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క కలిసి చేసేటువంటి పనులు మీ భవిష్యత్తుకు ఎక్కువగా నష్టాలను కలిగించే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే వారు చేసేటువంటి ప్రణాళికలు, వేసేటువంటి ఆలోచనలు, ఇలా స్టెప్ బై స్టెప్ ఇవన్నీ కూడా మీ పేరును సమాజంలో పడగొట్టడానికి కావచ్చు, లేదంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా కావచ్చు. ఇలా ఏదో ఒక విధంగా ఆ వ్యక్తులు మీ ఉన్నతిని చూసి, లేదంటే మీ పేరు పలుకుబడిని చూసి, మీ సంపాదిస్తున్నటువంటి సంపాదనను చూసి, లేదంటే మీ దగ్గర కొంత మీ చుట్టూ ఉన్నటువంటి జనాలను చూసి మీకే ఎందుకు ఇంత మంచి పేరు వస్తుంది, లేదంటే మిమ్మల్ని ఎందుకు జనాలు ఇంతగా అట్రాక్ట్ చేసి చూపిస్తున్నారు అనేటువంటి కుళ్ళుతో కావచ్చు, ఈర్ష్యతో కావచ్చు. నిజం చెప్పాలంటే మనం ఎదుగుతున్నామంటే మన చెయ్యి భుజాల మీద వేసి ఇలా మనం ఏ విధంగా అయినా కానీ సక్సెస్ అవ్వాలి, అవ్వబోతున్నారు వీరు, మనకే ఎందుకు ఇలా రావడం లేదు, వీళ్ళకి ఎందుకు సక్సెస్ వస్తుంది, వీళ్ళు ఎందుకు ఎదిగిపోతున్నారని ఈ విధంగా అయినా కానీ సక్సెస్ అవ్వాలి, ఇలాగే నడుస్తూ ఉండాలని చెప్పి అంటూనే ఉంటారు. కానీ వెనక మాత్రం ఇతడు నాశనం అయిపోతే బాగుండు, మనం మంచి పొజిషన్లో ఉంటే ఎంత బాగుండు, మనకే వస్తే ఎంత బాగుండు అని చెప్పి లోపల తిట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క మనసులో ఎటువంటి కుళ్ళు ఉంటుందో, ఎటువంటి ఈర్ష్య ఉంటుందో మనం కూడా చెప్పలేం. కాబట్టి వారి మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలియవు కావు. వీరు ఏంటంటే అమాయకంగా గుడ్డిగా అందరినీ కూడా నమ్మేసి నా అని చెప్పి నమ్ముతూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మనం ఎప్పుడు కూడా మన మనసు నిర్మలంగా ఉంచుకుంటే భగవంతుడు కూడా మనల్ని నిర్మలంగా కాపాడుతూ ఉంటారండి. అటువంటి వ్యక్తుల యొక్క కుళ్ళుకు తంత్రాలన్నీ కూడా తిప్పి కొట్టేస్తాడు ఏదో ఒక రోజున. ఈ రోజున వారికి ఆనందంగా కలిగించవచ్చు. ఒకరు నాశనం, అలాగే ఒకరు పాడైపోతే బాగుండు, లేదంటే వారు ఏదన్నా జరగనిది జరిగితే బాగుండు, ఇలా కోరుకునేటువంటి మనుషులు ఉంటారు. కాబట్టి మీరేం బాధపడిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి. అలాగే మీరు ఎప్పుడు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోండి. కుటుంబ సభ్యులపై ఎటువంటి గొడవలు లేకుండా కోపాన్ని చూపించకండి. మీ పనుల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కనీసం వారితో మాట పలకరింపులు లాంటివైనా చూసుకోండి. మానసిక పరంగా ఒత్తిడికి గురి కాకండి. ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి సారించండి. ఎందుకంటే ఆరోగ్యానికి ముందు మనం బాగా చూసుకోవాలి. లేదంటే వచ్చినటువంటి కష్టాన్ని మీరు కష్టపడినటువంటి రూపాయి కాస్త ఏంటంటే ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం కుటుంబం మొత్తం కూడా ఇబ్బంది పడవలసినటువంటి అవసరం పరిస్థితి వస్తాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇద్దరు వ్యక్తుల వలన మీరు ఎటువంటి నష్టం కలగకుండా మీరు కొంచెం ఎస్ఆర్ అనేటువంటి పేర్లతో ఎవరైతే ఏ లెటర్తో స్టార్ట్ అయ్యేటువంటి పేర్లు ఉంటాయో వారందరికీ అవమానించమని అనుమానించమని కాదండి, వారితో కొంచెం తగు జాగ్రత్తలు అయితే ఉండండి. ఇటువంటివన్నీ కూడా జాగ్రత్తలు చూసుకోండి. తప్పకుండా ఈరోజు అమ్మవారికి కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని బయటకు వెళ్ళండి. అమ్మవారి కుంకుమ సింధూరం కానీ. చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మన Telugu Devine Stories ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.